శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. కార్తీక మాసం పద్దెనిమిదవ రోజు పద్దెనిమిదవ అధ్యాయాన్ని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి. అదేవిధంగా ఆంగిరస మహాముని గారు దీపస్తంభం నుంచి వచ్చిన ఉద్భూత పురుషుడికి కార్తీక వైభవాన్ని చెబుతూ ఉన్నారు. ఈ ఉద్భూత పురుషుడు అడిగాడు, అయ్యా కాలం ఏమిటి, ఏ కాలంలో భగవంతుణ్ణి పూజించాలి, అటువంటి నియమాలు ఏమిటి, సవిస్తారంగా చెప్పండి అన్నారు. అప్పుడు చాలా ఆనంద పొంది ఆ ఆంగిరస మహర్షి గారు చెబుతూ ఉన్నారు, కార్తీక మాసం శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్య దీక్ష అంటారు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలల పాటు చాతుర్మాస్య దీక్ష అని చెబుతారు. అది చాలా విశేషమైంది. శ్రీహరి ఎనిమిది నెలలు తన యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ ఒక నాలుగు నెలలు విశ్రమిస్తారయ్యా, ఆయన పడుకుంటారు. అదేవిధంగా పరివర్తన ఏకాదశి అని, ఉత్థాన ఏకాదశి అని ఈ నాలుగు నెలలు కూడా భగవంతుణ్ణి పూజించాలి. అనగా ప్రతిరోజు నదికి వెళ్ళి స్నానం చేయటం. పూర్వకాలంలో లక్షవర్తి వ్రతం అని అంటూ ఉండేవారండి. ఈ కాలంలో లక్ష తీసుకు ఒత్తులు తీసుకొచ్చేస్తాం, ఒక రెండు మూడు రోజుల్లో కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. పూర్వం అలా చేసేవారు కాదు. ఈ నాలుగు నెలలు అనగా ఆషాఢమాసం నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా నాలుగు నెలలు నాలుగు ధాన్యాలను వదిలిపెడుతూ ఉండాలి. పాలు ఒక నెల వదిలిపెట్టాలి, పెరుగు ఒక నెల వదిలిపెట్టాలి, ఆకుకూరలు ఒక నెల వదిలిపెట్టాలి, పప్పు దినుసులు ఒక నెల వదిలిపెట్టాలి. ఈ విధంగా నియమంగా ఉండాలయ్యా అంటున్నారు. అదేవిధంగా ప్రాతకాలంలో నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి మగవాళ్ళు ఒక వెయ్యి నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని స్మరిస్తూ ఉండాలయ్యా. స్త్రీలు ఇంట్లో ఉన్న గృహ పనులన్నీ కూడా, గృహ ధర్మాలన్నీ కూడా ఆచరించి మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపు వెయ్యి ఒత్తులు తయారు చేయాలి. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు చంద్రుడు ఉదయించే సమయంలో అనగా ప్రదోష సమయంలో ఆ వెయ్యి ఒత్తులు కూడా దీపారాధన చెయ్యాలి అన్నారు. అనగా మగవారు వెయ్యి సార్లు జపం చేయాలి, ఆడవాళ్ళు వెయ్యి ఒత్తులు వెలిగించాలి ఒకటేసారి. అది ఒక రోజు అవుతుంది. ఆ విధంగా నాలుగు నెలలు కూడా చేసినట్లయితే లక్షవర్తి వ్రతం అనేది ఉంది. ఇంకా నాలుగు నెలలు మనకి కుదరనప్పుడు ముఖ్యమైనటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ప్రాతస్నానేష శక్తిశ్చేత్ పుణ్యం మాసత్రయోత్తమం తులా సంస్థే దినకరే కార్తిక్యాంతు మహామతే మకరస్థే రవో మాఘే వైశాఖే మేష రవో మేషకే రవో మేషమాసం అంటారు. అనగా ఇక్కడ వైశాఖ మాసం నందు, అదేవిధంగా మాఘమాసమునందు, ఈ యొక్క కార్తీక మాసమునందు కూడా ఒక నెల రోజులు వారి యొక్క శక్తిని అనుసరించి దీపారాధన అనేటువంటిది చేస్తూ ఉండాలి. నిరంతరము కూడా భగవన్నామ స్మరణ చేయమన్నారు. గోవింద అనేటువంటి నామాన్ని స్మరించమన్నారు. గోవింద అనే అక్షరాల్లో, ఆ పదంలో గో అనే అక్షరంలో పదిహేను అర్థాలు ఉన్నాయి అన్నారు. గో అంటే సూర్యకిరణాలు, గో అంటే వేదము, గో అంటే భూమి, గో అంటే గోవు. ఈ విధంగా గోవర్ధన అర్చంబున గావించిన ఎడల కార్తీకంబునిచ్చును గోవిందుడు రాజ్యంబును గోవుల పుత్రులను బంధుకోటుల నెల్లన్. ఈ యొక్క కార్తీక మాసంలో గోవింద అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఎవరైతే కార్తీక దామోదరుణ్ణి ప్రీ ప్రీతిగా పూజిస్తారో వారు గోవిందుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారయ్యా. ఇహలోకములో రాజ్యములు, గోవులు, పుత్రులు, బంధు కోట్లు కూడా వస్తాయి అన్నారు. చాతుర్మాస్యాది పుణ్యేషు కాలేషు విహితంచరేతు సోమ సూర్యోపరాగే చ తథైవాన్యదేనేషు చ కాలాంతరే విజానీయాత్ కాలే కర్మఫలప్రదం. ఇక్కడ చాతుర్మాస్య పుణ్యకాలం చంద్ర సూర్య గ్రహణముల యందు స్నానం చేయటం, గ్రహణ కాలంలో ఎలా అయితే నియమాలు పాటిస్తారో అంత పుణ్యము వస్తుంది అని చెబుతున్నారు. ఆషాఢే పూర్వపక్షస్య దశమ్యాంచ జనార్దనః సీతేననుప్తివ్యాజేన శ్రియసాకం పయోనిధౌ కార్తికే శుక్లపక్షేశ్చ ద్వాదశి శ్రీహరిబోధిని చాతుర్మాస్యమితి ప్రోక్తం విష్ణు సుసుప్తి సుఖప్రదం. శ్రీ మహావిష్ణువు నిద్రలో జారుకుంటారు ఈ నాలుగు నెలలు అన్నారు. అయితే ఒకానొక సమయంలో నారద మహర్షి గారు పద్నాలుగు లోకాలు తిరిగి వచ్చారు. భూలోకం నుంచి వైకుంఠలోకానికి వెళ్ళారు. అక్కడ స్వామివారు నాలుగు చేతులతో శంఖ చక్ర గద పద్మ వనమాలతో అలంకరింపజేసుకున్నారు. నమో వాంగ్మని రూపాయ ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషామాదిభూతాయ భక్తానాం ఆర్తినాశనే అంటూ నమస్కారం చేశారు. నారదాని వచ్చిన కార్యక్రమం ఏమిటి, కారణం ఏమిటి అన్నారు. భూలోకంలో మానవులు అందరూ కూడా వారి ధర్మాన్ని ఆచరించట్లేదు, తినకూడని పదార్థాలు కూడా తింటున్నారు, చేయకూడని పనులు చేస్తున్నారు, అసలు భగవంతుడు లేడు అంటున్నారు కొంతమంది, కొంతమంది ఉన్నాడు అంటున్నారు, కొంతమంది ఉన్నాడో క లేడో కలడందురు దీనుల ఎడ కలడందురు అని మనకి గజేంద్ర మోక్షణంలో చెప్పినట్టుగా కొంతమంది ఉన్నారు, కొంతమంది లేను అంటున్నారు స్వామి అంటే అప్పుడు చెబుతున్నారు, ఈ నాలుగు నెలలు కూడా నేను విశ్రాంతి పడుకోవట్లేదు, మానవులు వారి యొక్క ధర్మాన్ని ఆచరిస్తున్నారా లేదా అనే ఉద్దేశంతో నేను భూలోకానికి వస్తాను అంటూ నారద మహర్షి గారికి చెబుతూ ఉన్నారు శ్రీ మహావిష్ణువు పద్దెనిమిదవ అధ్యాయంగా. స్వస్తి.